ఈరోజు సెప్టెంబర్ పదిహేను ఏదైతే మన తెలంగాణ గవర్నమెంటు మనకు తెలంగాణ ప్రజలకు పెన్షన్ల పెంచి ఇస్తామని అధికారంలోకి వచ్చిందో, నేటికి రెండు ఇరవై రెండు నెలలు గడుస్తున్న ఆ పెన్షన్ పైన ఎటువంటి మాట కూడా రాకుండా అయితే పాలన చేస్తున్నది. ఈరోజు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు, మొన్న ఎనిమిదవ తారీఖు కలెక్టరేట్ల ముట్టడి కూడా జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క జిల్లాలో మండల ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి భారీ ఎత్తున జరిగింది. కానీ నా వీడియో చూస్తున్న వారు కొంతమంది సరిగ్గా అవగాహన లేక వాళ్ళ కింద మెసేజ్ రూపంలో తెలియచేస్తున్నారు. ఎందుకు తెలియచేస్తున్నారంటే వాళ్లకు సరిగ్గా ఇన్ఫర్మేషను తెలియదో, లేకపోతే నా నుంచే నేను ఇస్తున్నది వాళ్ళకు అర్థం కాలేదో, వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేదో కూడా నాకు అనిపిస్తలేదు. కానీ వాస్తవానికి వాళ్ళు తెలుసుకోవాల్సింది చాలా ఉన్నదండి. ఎందుకండి గవ ఇప్పుడు ఎన్నో గవర్నమెంట్లు ఎన్నో రోజుల నుంచి వస్తాయి పోతాయి, కొత్త కొత్త పార్టీలు వస్తాయి పోతాయి. కానీ గవర్నమెంట్ ఏదో ఒక పార్టీ అధికారంలో ఉన్నా కానీ దానికి అనుగుణంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చి పాలన చేసే అవసరమైతే ఖచ్చితంగా ఉంటుంది. ఏ పార్టీలో ఉంటుంది, ఏ నాయకుడు అయితేంది, ఏ ముఖ్యమంత్రి అయితేంది, ఎవరు ముఖ్యమంత్రి అయినా వాళ్ళు ఏ విధమైన ప్రజలకు హామీలు ఇచ్చారో వాటిని వచ్చినాక గవర్నమెంట్ ఏర్పాటు చేసినాక వాళ్ళు ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదో తమాషాకు వచ్చాము, తమాషాకు పాలిస్తున్నాము ప్రజాపాలన పేరిట అంటే ఇక్కడ ఊరుకుంటే పప్పులు ఉడకవు. నేడు నువ్వు ఉంటావు కావచ్చు, ఈ తర్వాత ఇంకొకరు వస్తారు కావచ్చు, కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలను ఇంత భారీ ఎత్తున మోసం చేసి అధికారంలోకి వస్తే ఊరుకోవడానికి తెలంగాణ ప్రజలు, తెలంగాణ పౌరులు ఏమైనా ఏమనుకుంటున్నారు అసలు? ఏ విధంగా మీరు అనుకుంటున్నారు? ఈ రోజున ప్రతి ఒక్క మండలంలో భారీ ఎత్తున ధర్నాలు జ జరిగినాయి, ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి జరిగింది. కానీ ఏ ఒక్క ఛానల్ కూడా, ఏ ఒక్క న్యూస్ ఛానల్ కూడా, ఏ ఒక్క వార్తా పేపర్లు కూడా ఇవి రాయట్లేదు. ఎందుకు రాయట్లేదు? గవర్నమెంట్ ఆధీనంలో అవి పనిచేస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్కు సంబంధించిన గవర్నమెంట్కు అనుకూలంగా వాళ్ళే వీళ్ళు వాళ్ళు వీళ్ళ వీళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ప్రతి ఒక్క పత్రిక కానీ ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ కానీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. అందుకే ఇది ఎవరికి ప్రజలకు కనబడట్లేదు. ఈ కనబడకపోవడం వల్ల నన్ను ఇక్కడ అనేది క్వశ్చన్ చేస్తున్నారు. మీకు తెలియంది జరగట్లేదు అండి, తెలిసే జరుగుతున్నది. ప్రతి ఒక్కటి కూడా ఇలా భారీ ఎత్తున ఎంఆర్ఓ ఆఫీసుల ముందు బ్రహ్మాండంగా నిరసన తెలిపారు, ధర్నా చేశారు, ముట్టడి చేశారు ఎంఆర్ఓ ఆఫీసుల ముందు.
కానీ ఇది చిన్న చిన్నగానే రాబోయేది చాలా భారీగా ఉన్నది. మీరెవరు కూడా అధైర్యపడకండి. భారీ ఎత్తున జరిగేది ఉన్నది, ఖచ్చితంగా జరిగి తీరుతున్నది, తీరుతుంది కూడా. ఒక్కసారి మందకృష్ణ మాదిగ గారు ఎక్కడ పోయిండ్లు, ఏమైనా వాళ్ళు ఏ లోపట లోపట ఏదో చేశారు కావచ్చును, ఏదో వాళ్లకు రకంగా జరిగింది, అందుకే మందకృష్ణ మాది ఎక్కడికి పోలేదు, అన్నిట్లో అక్కడనే ఒక్కడు ఉండడు. నేను శ్రీకృష్ణుడా అన్నిట్లో అంత జరిగే ప్రతి చోట్ల ఉండడానికి ఎక్కడో ఒక చోట ఉంటాడు. ఆ ఉన్న కాడు నుంచి ఈ పెన్షన్లకు అసలు మందకృష్ణ మాదిగ గారికి అవసరం లేనిది ఇది. కానీ ఎంఆర్పిఎస్ సంస్థను ఏర్పాటు చేశాక సరే వికలాంగుల గోడును స్వయాన చూసి అబ్బా మన ద్వారానే వీళ్ళకు ఒక వెలుగు రావాలి, ఈ వికలాంగులకు ఒక వెలుగు అనేది రావాలి అని మన ద్వారా రావాలని మందకృష్ణ మాదిగ గారు స్వయంగా కృషి చేసుకుంటూ ఈ వికలాంగులను కూడా చేత పట్టుకొని నడిపిస్తున్నాడు గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి. అలాంటి ఒక వ్యక్తి మీద కూడా చాలామంది అబండాలు వేయడము, చాలామందికి ఆయనను చిన్నగా చూపు చూడడం చాలా పొరపాటు. అది ఎవరికో కాదండి, ఇక్కడ పెన్షన్దారుల కోసం ఎంత స్వయంగా కృషి చేస్తున్నాడు అనే విషయము అందరికీ కనబడడానికి ఇక్కడ ఏముంటుంది, ఆయన స్వయంగా కృషి చేస్తున్నది చాలా భారీ ఎత్తున ఉన్నది. ఆయన చేసే పద్ధతిలో చాలా ఖచ్చితంగా ఒక ఖచ్చితత్వం ఉన్నది. కానీ ఇక్కడ గవర్నమెంట్ సరిగ్గా లేదే. అది ఇప్పుడు అధికారంలో ఉన్న సీఎం గారు సరైన వ్యక్తి కాదే. వాస్తవానికి స ఆయనకు అర్థము తెలియదు, పర్థము తెలియని విధంగా ఉన్నాడు. వాస్తవం ఇది. ఒక వ్యక్తి నాయకుడు అయినప్పుడు మహా పోకడలు అనేది ఉండాలి, ఒక వ్యక్తిత్వము భారీ ఎత్తున ఉండాలి. ఒక వ్యక్తికి హామీ ఇచ్చినా, ఒక వ్యక్తితో మాట్లాడినా, ఒక వ్యక్తితోటి కొట్లాడినా ఒక గాంభీర్యత అనేది ఉండాలి, ఒక పద్ధతి అనేది ఉండాలి. మన మన సీఎం మనం గెలిపించుకున్నాం కానీ కించిత్తు కూడా అతని దగ్గర లేదు. ఇది ఈ ఉద్యమం ఏంటిది? ఈ ఉద్యమం లక్ష ఎన్నడన్నా పోరాడిండా తెలంగాణ గురించి? ఎక్కడ పోరాడిండు? ఎన్నడన్నా బయటకు వచ్చిండా? ఏమైనా ఎవని సంఖంలో పుట్టి పెరిగి పద్ధతే కానీ ఏనాడు రొంబతో గుద్దుకోలేదు, ఏనాడు రొం తెలంగాణ ప్రజల గురించి పోరాడలేదు, కొట్లాడలేదు. అలాంటి వ్యక్తిని మనం సీఎంని చేసుకొని ఇవాళ మనం పరిపాలన దుర్మార్గమైన పరిపాలన తెచ్చుకొని మనం అనుభవిస్తుండము. మీ అందరికీ చెప్తుంటే కూడా నేను పెడచెవిన నా మాటలు కూడా పెడచెవిన పెడుతున్నారు. మనం స్వయంగా కృషి చేస్తేనే ఎటువంటి పద్ధతి అయినా ఏదైనా రావడానికి ఖచ్చితంగా స్వయంగా కృషి చేయండి, కృషి చేయండి. నాకు అవసరం లేకుండా ఇంత గొంతు దించుకొని ఎందుకు కొడుతున్నా నేను, ఎందుకు చేస్తున్నా వీడియోలు? మీకు రావాల్సింది మీరు రాబట్టుకోవాలి. సర్కారు ఎలా ఉన్నా అక్కడి నుంచి వెళ్ళి నిధులు లేకపోవుడు కాదు, ఇక్కడ చాలా పొరపాట్లు జరుగుతున్నాయి, చాలా విధాలుగా జరుగుతున్నాయి.
కానీ నాకు చదువు లేక నేను ఇక్కడ ఉంటానే కానీ చదువు ఉంటే మాత్రం ఎక్కడికెక్కడికో పోయి ఏదో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏ విధంగానో చూపించవలసిన అవసరం ఉండొచ్చును. కానీ నాకు అలాంటి చదువు లేక నేను ఇక్కడ నేను మీతోటి మాట్లాడుతున్నాను. చదువు కంటే ముఖ్యం జ్ఞానం ఉండాలి, ధైర్యం ఉండాలి, అది ముఖ్యము. అది మీరు ఆలోచించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు జరిగిన ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి, అది మొన్న కలెక్టరేట్లు చీమంతై ఇంతింతై ఇంతింతై చివరాఖరికి తెలంగాణను మొత్తం ముట్టడించే అవకాశం ఖచ్చితంగా ఉన్నది. మీరు అధైర్యపడకండి. భారీ ఎత్తున ఎక్కడ ఏ మీటింగ్ ఉన్నదో చెప్తాను, ఖచ్చితంగా స్వయంగా పాల్గొనండి. కొత్త పెన్షన్ల కోసం ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, ఇక మీరు రోడ్ల మీదకి వచ్చి వస్తేనే కదా సర్కారుకు అర్థమయ్యేది ఇంతమంది పెన్షన్దారులు ఉన్నారా, కొత్తగా మేము ఇవ్వాల్సిన అవసరం ఉన్నదాని గవర్నమెంట్కి ఎలా తెలుస్తుంది? మీరు వచ్చి పోరాడితేనే కదా ఇంతమందికి పెన్షన్లు ఉన్నాయి, ఇవ్వాల్సింది ఉన్నది. మేము అనుకున్న మాట ప్రకారంగా కొత్త పెన్షన్లను అమలు చేయాలి. మేము హామీ ఇచ్చిన ప్రకారంగా ఏదైతే పెంచుతామనుకున్న పెన్షన్లు పెంచి ఇవ్వాలని గవర్నమెంట్కు ఎప్పుడు ఏ రోజు అర్థమవుతుందో ఆ రోజు దాకా మనము ఖచ్చితంగా నిరసన తెలపాలి, ధర్నా తెలపాలి, జాతీయ రహదారులు ముట్టడి చేయాలి, జిల్లా రహదారులు కూడా ముట్టడి చేయాలి. భారీ ఎత్తున చేస్తేనే గవర్నమెంట్కు అనేది అర్థమవుతుంది. అది కేంద్రం దాకా ఇండియాలో కూడా పాకుతుంది. అప్పుడు ఛీ అనే కాంగ్రెస్ పాలన ఛీ, ఎందుకు నువ్వు పాలన చేస్తున్నావు అనే విషయం కూడా భారతదేశంలో ఉన్నవారందరికీ కూడా కనబడుతుంది. దయచేసి మీకోసమే చెప్పేది, నేనేదో నా కోసం కాదు, నా పొట్ట తిప్పల కోసం నేను వీడియో చేస్తున్నది వాస్తవమే కావచ్చు, కానీ అందులో ఎంతో గూఢార్థం ఉన్నది. మీకోసం కూడా పోరా పోరాడుతున్నదే కదా ఇది, అది ఆలోచించుకోండి. ఓకే, thank you అండి.